Hello friends, welcome to Seshu's Pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి Sunday vlog షేర్ చేస్తున్నాను అనమాట. ఈ vlog లో అయితే నేను ఇంతకుముందు గ్యాస్ ప్రాబ్లమ్స్ కోసం రెడీ చేసిన పౌడర్ ఉంది కదా, అది ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మార్నింగ్ అయితే నేను ఫస్ట్ ఈ పౌడర్ యూస్ చేయడం చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ వాటర్ని కొంచెం ఎక్కువగా మరగబెట్టుకోవాలండి. అంటే గోరువెచ్చని కన్నా కొంచెం ఎక్కువ కాసుకున్న తర్వాత ఆ వాటర్ని ఒక గ్లాస్లో తీసుకొని మనం రెడీ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. ఇది గ్యాస్ ప్రాబ్లమ్స్కి, వెయిట్ లాస్కి, డైజెషన్కి అన్నిటికీ యూజ్ అవుతుందండి. ఎవరికైనా ఇంకా చూడాలి అనుకుంటే పౌడర్ ఎలా చేయాలో నేను కింద లింక్ ఇస్తున్నాను, దాన్ని ఒకసారి చెక్ చేయండి. ఇదైతే ఇలా వేడినీళ్ళలో కలిపి మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత దాన్ని తాగాలండి. నేను ఈలోపు అయితే రైస్ అది పెట్టేసుకున్నాను. ఇక టిఫిన్ అయితే ఏం చేయలేదండి, అందుకే మీకు చూపించట్లేదు. రైస్ అది పెట్టుకుని టెన్ మినిట్స్లో ఈ వాటర్ అయితే కొంచెం రెడీ అయిపోయింది. ఇష్టమైతే ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదంటే తాగేయచ్చు అనమాట. నేనైతే ఇలాగే తాగేస్తున్నాను, నాకేమి ఇబ్బంది లేదు. అందుకే ఒకవేళ అలా నచ్చిన వాళ్ళైతే ఫిల్టర్ చేసుకోవచ్చు అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను సండే సండేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను. అది కొంచెం ఎక్కువ చేసుకుంటాను అంతేనండి, కర్రీకి సరిపడా కాకుండా కొంచెం ఎక్కువ అంతే. ఇక అదైతే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి mutton చేస్తున్నాను అనమాట ఈరోజు. దీనికోసం అయితే mutton కడిగేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి కర్రీ కోసం ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి మటన్లో నేను మ్యాంగో వేసి చేస్తున్నాను అనమాట. మామిడికాయ ఉంది ఇంట్లో, పచ్చి మామిడికాయ, అది వేసి చేస్తున్నాను. దానికోసం అయితే నేను మసాలా చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో టూ కర్రీస్ చేస్తున్నానండి. ఇంకా తక్కువ మటన్తో కూడా ఎలా చేసుకోవచ్చు అని మీకే అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి చేసిన జార్లోనే మసాలాలు వేస్తున్నాను అనమాట. ఇందులో వచ్చి యాలక్కాయి, దాల్చిన చెక్క, ఇంకా ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం గసగసాలు కూడా వేసాను. ఇంకా నేను కొబ్బరి పొడి వేస్తానండి మటన్ కర్రీ కాబట్టి. మనకి ఇష్టమైతే బాదాము, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం వేస్తాను, అదే అలానే వేసేసాను. ఇక రెండు మూడు బాదాములు, కొంచెం జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ. ఈ మసాలా చికెన్ కూడా చాలా బాగుంటుందండి. చికెన్కి, మటన్కి, ప్రాన్స్ కర్రీ కూడా ఈ మసాలా యూజ్ అవుతుందండి. పచ్చి మసాలా ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుంది.
నేను ఒక వన్ వీక్కి మధ్యలో ఒకసారి యూజ్ చేస్తాను ఇలా రెడీ చేసి పెట్టుకొని. ఇక నెక్స్ట్ అయితే కర్రీ వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కుక్కర్లో డైరెక్ట్గా ఆయిల్ వేసి ఇందులో ఆనియన్స్ వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి కొంచెం పసుపు వేసుకుని కలుపుతున్నానండి. ఈ పచ్చిమిర్చి వచ్చేసి మన గార్డెన్లోనే కాసాయండి, ఒక ఫోర్ పచ్చిమిర్చి కాసాయి అనమాట. ఇక నెక్స్ట్ వచ్చి ఆనియన్స్ అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న mutton వేసేసుకోవాలి. ఈ మటన్ని కలుపుకొని కొంచెం మసాలా రెడీ చేసాం కదండి, అది వేసుకొని కుక్కర్ విజిల్ వేయించుకుంటాను. mutton ఉడికే దాన్ని బట్టి విజిల్స్ వేయించుకోవాలండి. మసాలా అంతా ఒకసారి వేయనవసరం లేదు, ఒక స్పూన్ వేసాను అనమాట. ఇప్పుడు విజిల్స్ వేయించుకుంటాను. ఇక చెప్పాను కదండి మామిడికాయ యాడ్ చేస్తున్నానని, దానికోసం అయితే నేను మామిడికాయను కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం mutton అంతా బాయిల్ చేసేసి దాన్ని టూ కర్రీస్ కింద డివైడ్ చేసుకుంటానండి. అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. కొంచెం మామిడికాయ మటన్లో మసాలా తగ్గుతుంది అంతేనండి. నార్మల్ mutton కర్రీలో మసాలా ఎక్కువ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఇలా అయితే నేను ఇంకా మామిడికాయనైతే అయితే రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ కాయ సరిపోతుంది, పులుపు అది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఈ mutton వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఉంటుందండి, అంతే. ఎక్కువ ఎవరు తినమన్నమాట mutton అయితే, పిల్లలు మాత్రమే. బా మా పాప ఒక్కతే తింటుంది, మా వాడికి అయితే అస్సలు తినడు. ఇంకా నేను కూడా తినండి, కాకపోతే వండుతాను, కొంచెం గ్రేవీ తింటాను అంతే. అయితే ఇక్కడ వచ్చేసి ఆ మటన్లోనే టూ కర్రీస్ చేస్తున్నాను అనమాట. ఇక కొంచెం మటన్తోనే టూ కర్రీస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను మామిడికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే పలుచగా కట్ చేసుకున్నా పర్వాలేదు అనమాట. చూసారు కదండి, టెంక కూడా కట్ అయిపోతుంది ఈజీగాను, చిన్నది కదా కాయ. ఇవి పండ్లు అవుతాయి కదండి, ఆ కాయ అనమాట. ఎవరో తీసుకొస్తే దాన్ని ఇలా యూస్ చేస్తున్నాను. ఇక్కడైతే ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్స్, ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళైతే మానేయచ్చండి, ఆల్రెడీ కర్రీలో వేసాం కాబట్టి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నేను ఈ మామిడికాయ ముక్కల్ని కూడా అందులో వేసేసి ఫ్రై చేసుకుంటాను. మామిడికాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం ఉప్పు యాడ్ చేస్తానండి, సరిపోతుంది, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చి నేను ఇలా మామిడికాయ ముక్కలు అవి యాడ్ చేసేటప్పుడు కరెక్ట్గా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. సండే కదండి, కొంచెం చూసుకోలేదు నేను, లేట్గా లేచి అలా స్లోగా చేస్తాం కదా, నేను ఛార్జింగ్ ఉందో లేదో చూసుకోలేదు, అందువల్ల నేను మిస్ చేశాను అనమాట. సాల్ట్ వేయడం ఒక్కటే మిస్ చేశాను.
ఇక్కడైతే ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో సాల్ట్ కొంచెం పసుపు కలితే పసుపు వేసుకొని మగ్గబెట్టేసుకోవాలి. ఇవి మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న mutton ఉంది కదండి, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. నేను కుక్కర్లో ఉడకబెట్టిన mutton చూపిస్తున్నాను మీకు, ఇలా ఉందన్నమాట. దీన్ని హాఫ్ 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 చేస్తాను, టూ పార్ట్స్గా. ఒక పార్ట్ ఇందులో యాడ్ చేస్తాను, ఇంకో పార్ట్ అలానే ఉంచేసి కావాలంటే టమాటా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా టమాటా ఏమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మామిడికాయ కర్రీలో గ్రేవీ బాగానే ఉంటుందన్నమాట. అందుకే నేను రెండో కర్రీలో టమాటా యాడ్ చేయట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చండి. ఈ రెండో కర్రీలో అయితే నేను కొంచెం మసాలా యాడ్ చేస్తాను. మనం రెడీ చేసుకున్న పచ్చి మసాలా ఉంది కదా, అది కొంచెం వేస్తాను అనమాట. మామిడికాయ కర్రీలో అయితే పెద్దగా అవసరం లేదండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం కర్రీ అంతా అయిపోయాక దించేసే ముందు ఇలా కొంచెం మసాలా వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచామనుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పచ్చి మసాలా యూస్ చేసే కర్రీస్కి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, మనకి ఫ్లేవర్ వల్ల ఇంకా తినాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట mutton తినని వాళ్ళకి వాళ్ళకి. అంతేకాదండి, ఇది చికెన్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా మసాలా కొంచెం పక్కన పెట్టుకుని లాస్ట్లో దించే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను బగారా రైస్ చేశానండి, ఎందుకంటే నేను నాన్ వెజ్ తినను కదండి సండే, అందుకని నా కోసమని బగారా రైస్ చేసుకొని ఇంకా ఆనియన్స్ అవి పెట్టుకొని తినేసాను అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? మీకు నా mutton మామిడికాయ కర్రీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. సింపుల్గా చేసేసాను. ఇక ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.